Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాప్రా డివిజన్ పరిధిలోని ఎల్లారెడ్డిగూడ సాయి సుమా ఎన్క్లేవ్లో 32 లక్షల నిధులతో చేపట్టిన అండర్ డ్రైనేజీ పనులకు స్థానిక కార్పొరేటర్ స్వర్ణరాజు శివమణితో కలిసి ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అనునిత్యం ప్రజా సమస్యల పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో water works AGM Satish, GM Rohit, colony వాసులు తదితరులు పాల్గొన్నారు.
గట్టి కొట్టే, గట్టి కొట్టు, గట్టి కొట్టు. అరేనేమో కొడతావా, రేపు కొడతావా? అయిపోయిందిరా.
వస్తుంది. పైపుల మీద గిన్నె.